Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందిని పెళ్లి బంధంలో పార్ట్ 7. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. I'm good, who are you అని అడిగింది రీమా. నేను ప్రతి నెల నీకు గిఫ్ట్గా అకౌంట్లో డబ్బులు వేస్తాను అనగానే, ఓ Christia madam, I'm sorry madam, నేను గుర్తుపట్టలేదు. మీరు ఎప్పుడు వేరే వేరే నెంబర్లతోని కాల్ చేస్తారు కదా, అదే రీజన్ గుర్తుపట్టకపోవడానికి. ఎనీహౌ చెప్పండి మేడం, ఏదైనా హెల్ప్ అడిగింది రీమా. హెల్ప్ అనగానే గట్టిగా నవ్వుతూ, అఫ్ కోర్స్, ఇవాళ జరిగిందంతా మీడియాలో రావాలి, దానికి కారణం సియా అవ్వాలి, do you understand అంది క్రిస్టియానా. బట్ మేడం ప్రాబ్లం అవుతుందేమో అంది రీమా. అఫ్ కోర్స్ అవుతుంది, అది సియాకు, నీకు కాదు అని క్రిస్టియానా అనగానే, అంటే ఇదంతా లీక్ అయ్యి మళ్ళీ ఎంక్వైరీ చేస్తే అందులో నా పేరు తెలిస్తే భయంగా ఉంది అంటుంది రీమా. You idiot, ఇందుకైనా నీకు డబ్బులు ఇస్తుంది? చెప్పింది చెయ్యి, మీడియా వాళ్ళతో ఏం మాట్లాడతావో మాట్లాడు. ఇలాంటి హాట్ న్యూస్ రెగ్యులర్ గా ఇస్తాను అంటే నీ పేరు కూడా సీక్రెట్ గా పెడతారు, దానికి ఇంకా వాళ్ళు కూడా నీకు డబ్బులు పే చేస్తారు. అలాంటి అరేంజ్మెంట్ చేసుకో, అప్డేట్ ఇవ్వు రీమా. నువ్వు వర్క్ చేస్తున్నది ఆషామాషి వాళ్ళతో కాదు, ఇండియన్ మోస్ట్ బిజినెస్ పర్సన్స్ తో. ఒక్క శాలరీతో ఎలా బతుకుతావు? అసలే ఖర్చులు పెరిగిపోయాయి ఈ కాలంలో అంటుంది నవ్వుతూ Christiana. Okay madam, I level best అంటూ కాల్ కట్ చేసి ఇప్పుడు ఎలా చేయాలి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా మళ్ళీ ఫోన్ మోగుతుంది. ఈసారి శాంభవి మేడం డిస్ప్లేపై పేరు చూడగానే రీమా కళ్ళు మెరిశాయి మరొకసారి. వల వెయ్యకుండానే చేప వచ్చి పడింది. ఈ చేపకు అన్ని విషయాలు చెప్పేస్తే నా చేతికి మట్టి అంటకుండా మీడియాలో లీక్ చేస్తుంది. అటు క్రిస్టియానా చెప్పిన పని అయిపోతుంది, ఇటు నుంచి శాంభవి మేడం నుంచి కూడా అమౌంట్ వస్తుంది. సో క్రిస్టియానా చెప్పింది నిజమే, ఒక్క శాలరీతో అండ్ ఒక్క గిఫ్ట్తో ఎలా బతకాలి, అసలే ఖర్చులు పెరిగిపోయాయి అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది రీమా. రాత్రంతా జ్వరంతో పడుకుంది సియా. అయినా ఎర్లీ మార్నింగ్ లేచి చూస్తే రాజ్ రూమ్లో కనిపించడు. వారంలో 4 రోజులు ఫామ్ హౌస్లోనే ఉంటాడు అని తెలిసిన సియా వెళ్ళి తలస్నానం చేసి ఎప్పటిలా పూజ చేసుకుని హాల్లోకి వచ్చేసరికి, ఎలా ఉంది, జ్వరం తగ్గిందా అని అడిగింది శాంతి. కొంచెం తగ్గింది ఆంటీ అంటుంది సియా. జ్వరం ఉన్నప్పుడు తలస్నానం ఎందుకు చేశావు, మళ్ళీ జ్వరం ఎక్కువ అవుతుంది కదా అని పాల గ్లాస్ చేతికి ఇస్తూ, నైట్ కూడా ఏమీ తినలేదు నువ్వు అంది.
పాలు తాగుదామనుకున్న టైంకి రాజ్ జిమ్ చేసి వస్తూ కనిపిస్తాడు. ఇక వెంటనే పాల గ్లాస్ పక్కన పెట్టేసి ఫాస్ట్ గా కిచెన్ లోకి వెళ్తుంది సియా. తనకి ప్రోటీన్ మిల్క్ షేక్ తో పాటు గ్లాస్ లో వాటర్ పట్టుకొచ్చి రాజు ముందు నిలబడుతుంది ఎప్పటిలా. వాటర్ తీసుకొని తాగి ఆ తర్వాత మేడ్స్ ని పిలిచి అందరూ నేను చెప్పే వరకు అవుట్ హౌస్ లో ఉండమని చెప్తాడు రాజ్ వాళ్ళందరికీ. అలా ఎందుకు చెప్పాడో సియకి ఇంకా ఇంట్లో వాళ్ళకి అర్థం కాదు. అక్కడ శాంభవి, శాంతి, లక్ష్మి, స్మిత అందరూ ఆశ్చర్యంగా రాజు వంక చూస్తారు. కిషోర్, సంపత్ వాళ్ళ రూమ్లలో ఉంటారు. కింద జరిగేది ఇంకా వాళ్ళకి తెలియదు. సియా భయంతో చెమటలు పట్టేశాయి. అసలు తను ఏం ఆలోచిస్తున్నాడో తెలియక అలాగే బొమ్మలాగా నిలబడుతుంది ట్రే పట్టుకుని సియా. ఏం జరుగుతుందో అని ఎందుకో చాలా కోపంగా కనిపిస్తున్నాడు రాజ్. ఆ టైంలో పని వాళ్ళు వెళ్లిపోవడంతో ప్రోటీన్ షేక్ గ్లాస్ తీసుకొని నేలకేసి గట్టిగా కొట్టాడు రాజ్. ఊహించని ఆ పరిమాణానికి భయపడిపోతుంది సియా. వణుకుతున్న చేతులతో ట్రే అలాగే పట్టుకొని దీనంగా అతని వైపు చూసింది. ఏం జరిగింది రాజా, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడుగుతుంది రాజుని వాళ్ళ నానమ్మ లక్ష్మి చాలా కంగారుగా. వెంటనే సియా చెయ్యి పట్టుకొని ముందుకు లాగి ఎందుకు ఇలా చేశావు అంటూ కళ్ళు పెద్దవి చేసి అడిగి ఒక న్యూస్ పేపర్ చూపిస్తాడు రాజ్ సియాకి. అర్థం కాక రాజ్ని చూస్తూ కంగారుగా అప్పుడు ఆ న్యూస్ పేపర్ తీసి చూసేసరికి ఆమె కళ్ళలోంచి వాటర్ వచ్చి కళ్ళు మసమసకగా కనిపిస్తాయి. కానీ ఆ మసకలో కూడా రాజ్ క్రిస్టియానా ఫొటోస్ మధ్య హార్ట్ సింబల్ కింద ఒక ప్రముఖ బిజినెస్ మ్యాన్ కాపురంలో చిచ్చు పెట్టిన ప్రముఖ మోడల్ అని ఫ్రంట్ పేజీలో ప్రచురించారు. అది చదివి దీని గురించి నాకేమీ తెలీదు అంటుంది సియా వణుకుతున్న గొంతుతో రాజు వంక భయంగా చూస్తూ. నీకేం తెలీదు, నిన్న జరిగిన ఇష్యూలో జస్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉన్నామక్కడ, మేము లీక్ చేస్తామా మరి అంటూ తనని ఒక తోపు తోస్తాడు కోపంగా రాజ్. అంతే, సియా కింద పడిపోతుంది. తన తలకి గాయం కూడా అవుతుంది. వెంటనే శాంతి రియాక్ట్ అవుతుంది. ఏంటి రాజ్, ఏంటిది అంత ఆ కోపం ఏంటి నీకు, తనేం చెప్తుందో వినొచ్చు కదా అని అడుగుతుంది కింద పడ్డ సియని కూర్చోబెట్టి. అంత ఆవేశం ఎందుకు నాన్న, అసలే ఆ అమ్మాయికి నైట్ నుంచి ఫీవర్గా ఉంది అంటుంది లక్ష్మి. శాంభవి మనసులో హ్యాపీగా ఉన్న పైకి మాత్రం అలా కొట్టకు రాజ్, ఎందుకలా చేస్తున్నావు అంటుంది. మరి ఇది బాగుందా, నా పరువు నా పరువు అని చేసే మీ పెద్ద కొడుక్కి ఇప్పుడు ఆ పెద్ద మనిషి పరువుతో మీడియా మొత్తం ఆడుకుంటుంది. ఆయన కోడలు అనబడే ఈవిడగారు చేసిన పనికి దీనికి ఏం సమాధానం చెప్పాలి అంటూ పేపర్ని చూపిస్తూ లక్ష్మిని అడుగుతాడు రాజ్.
కింద జరుగుతున్నది చూస్తున్న సంపత్ ఫాస్ట్ గా కిందికి వచ్చి, రాజ్ అనవసరంగా ఆ అమ్మాయిని ఎందుకు అంటావు? నీకు నిజంగా అంత బాధగా ఉంటే క్రిస్టియానాతో రిలేషన్షిప్ లో ఉండేవాడివి కాదు అన్నాడు. బాబాయ్ ప్లీజ్, మీరు తనకి సపోర్ట్ చేయకండి, తను చాలా డేంజర్ లేడీ. మీరే చెప్పండి, నిన్న ఇష్యూ జరిగినప్పుడు అక్కడ ఎవరెవరు ఉన్నారు? మనమే కదా. మరి మనలో ఎవరు మీడియాకి ఇచ్చారు ఈ న్యూస్ ని? మీరా, నేనా, లేక తమ్ముళ్ళ? చెప్పండి అని అడుగుతాడు రాజ్. రాజ్ చాలా తీవ్రంగా, ఎవరైనా ఇచ్చి ఉండొచ్చు, మన పరువు తీయడానికి లేదా డబ్బుకు ఆశపడి. సియా మాత్రం అని ఎందుకు అనుకుంటావు? సియా ఇచ్చిందన్న గ్యారంటీ ఏంటి? మీ ఇద్దరికి ఇంకా గొడవ పడేలా చేయడానికి క్రిస్టియానా కూడా ఇచ్చి ఉండొచ్చు కదా, అలా ఎందుకు ఆలోచిస్తలేవు అన్నాడు సంపత్ అంతే తీవ్రంగా. తను అలాంటి పని చెయ్యదు బాబాయ్ అంటాడు రాజ్. మరి సియా ఎందుకు చేస్తుంది? క్రిస్టియానానే నీ పరువు గురించి ఆలోచించినప్పుడు మరి నీ భార్య అయిన సియా మన ఇంటి పరువు ఎందుకు తీస్తుంది? అలా తీస్తే అది తన పరువు పోదా? అక్కడ మన ఫ్యామిలీ మాత్రమే కాదు, ఇంకా పరాయి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సీసీటీవీ కూడా ఉంది, అది చూడని వాళ్ళు ఉంటారా? వాళ్ళలో ఎవరో ఒకరు మీడియాకి ఇచ్చి ఉంటారు. దానికి సియనే ఎలా అంటావు? సరే నువ్వన్నావు కాబట్టి నేను ఎంక్వైరీ చేయించి దీని వెనకాల ఎవరున్నారో పేర్లు బయటికి తీస్తాను. అప్పుడు నీ మాటని వెనక్కి తీసుకుంటూ నువ్వు సియాకి క్షమాపణ చెప్తావా అని అడిగాడు సంపత్. ఇక అప్పటి వరకు ఆవేశంలో ఉన్న రాజ్లో సగం ఆవేశం తగ్గిపోయింది. సంపత్ అడిగిన దానికి సమాధానం చెప్పలేక, నేను ఆఫ్టర్ ఆల్ ఈ అమ్మాయికి క్షమాపణ చెప్పాలా? నెవర్ అని అనుకుంటూ సియా వంక అసహ్యంగా చూస్తాడు. సియా శాంతిని గట్టిగా పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి ఇస్తుంది శాంతికి. సంపత్ ఎంక్వైరీ అనేసరికి శాంభవి భయపడి, ఏంటి మీరు బయట ఎవరో ఏదో చేస్తే ఫ్యామిలీలో ఒకరినొకరు అనుకుంటారా? దారిన ఏనుగు వెళ్తుంటే ఎన్నో కుక్కలు మొరుగుతాయి. అలా అని ఏనుగు విలువ తగ్గిందా? కుక్కల విలువ పెరిగిందా? మన ఫ్యామిలీ ఉన్న పొజిషన్లో మీడియా ఎన్నైనా అంటుంది, దాని గురించి పట్టించుకోకండి. అయ్యో సియా, బ్లడ్ కారిపోతుంది, వెంటనే డాక్టర్ని పిలిపించండి అని హడావిడి చేస్తుంది టాపిక్ డైవర్ట్ చేయడానికి శాంభవి. ఇక సంపత్ డాక్టర్కి కాల్ చేయడం, సియా లక్ష్మి రూమ్ లోకి తీసుకెళ్లడం జరిగిన సియా విషయంలో ఎలాంటి గిల్టీ లేకుండా రాజ్ పైకి వెళ్లిపోవడం జరుగుతుంది. ఇదంతా పైనుంచి చూస్తున్న కిషోర్ కూడా కిందికి వచ్చి కొడుకుని ఒక మాట అనడం కానీ సియాని ఓదార్చడం కానీ చెయ్యడు.
ఓ రియల్లీ, నేను చూడలేదే. ఎర్లీ మార్నింగ్ ఇంత గుడ్ న్యూస్ విన్నందుకు చాలా హ్యాపీగా ఉంది అంటుంది ఏమీ తెలియనట్టే క్రిస్టియానా తన క్లోజ్ ఫ్రెండ్ అయిన సోనియాతో. ఇంతకీ రాజ్కి అతడి మిస్సెస్ ఎప్పుడు డివోర్స్ ఇస్తుంది అండ్ మీరు ఎప్పుడు మ్యారేజ్ చేసుకుంటున్నారు అని అడుగుతుంది ఆసక్తిగా సోనియా. డైవోర్స్ దేముంది, రాజ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటాడు, అది పెద్ద ప్రాబ్లం కాదు, కాకపోతే మా మ్యారేజ్కి ఇంకా టైం ఉంది అంటుంది స్టైల్గా క్రిస్టియానా. ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.